ఏంటి ఏదో గిఫ్ట్లా ఉంది, బుక్లా అనిపిస్తుందా ఈ గిఫ్ట్ లోపల? సో అయితే ఇదేంటో చూసేయండి. Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh.
ఈ వీడియోలో వచ్చేసి మా హస్బెండ్ తను వర్క్ చేసే కాలేజ్ ప్రిన్సిపల్కి ఒక గిఫ్ట్ ఇద్దామనుకున్నారనమాట. అయితే నాకైతే ఈ ఐడియా వచ్చి నేను ఇది బాగుంటుందండి అని చెప్తే ఓకే అన్నారు. సో నేనైతే ఇది తయారు చేయించానమాట. మీలో ఎవరికైనా కావాలనుకుంటే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, మీకు ఈ ప్రోడక్ట్ డీటెయిల్స్ అన్నీ చెప్తాను. ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, కాస్ట్ ఎంత అనేది చెప్తాను. మీకు ఇష్టమైతే ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే నేను మీ ఇంటికైతే డెలివరీ చేస్తాను. అండ్ సో ఇది వచ్చేసి fridgemagnet అనమాట. సో మా దగ్గర ఈ ఫోటో అయితే అవైలబుల్గా ఉందన్నమాట. దీన్ని నేను ఎడిట్ చేసి ఇలా మార్చేశాను. సో దీన్ని fridgemagnet కింద తయారు చేయించాను. సో ఇప్పుడు మీకైతే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి 6 ఇంచెస్ అనమాట, 6 by 6 size. దీనిలో 2 సైజెస్ అవైలబుల్గా ఉంటాయి, 3 by 3 and 6 by 6. ఇవి ఫ్రిడ్జ్కి ప్లేస్ చేసుకోవచ్చు. ప్యాకింగ్ అయితే చాలా పక్కాగా ఉంటుంది, ఎటువంటి బ్రేకేజ్ ఉండదు. సో ఇప్పుడు మీకు కవర్ కూడా ఓపెన్ చేసి మీకైతే చూపిస్తాను. ఇది టీచర్స్ డే కోసమని చేయించామన్నమాట. ఇలాగా డిఫరెంట్ థీమ్స్ అయితే ఉంటాయి. బర్త్డే థీము మీకు ఎలా కావాలంటే అలా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. వెనకాల చూశారు కదా, ఇలా మ్యాగ్నెట్ అయితే ఉంటుంది. ఇది ఫోటో అతికించడం కాదండి, వుడ్ మీదే ఫోటో ఎంగ్రేవ్ చేస్తారనమాట. ఏమీ అవ్వదు, పాడవదు, ఫ్రిడ్జ్కి ఎన్ని సంవత్సరాలైనా ఉంటుంది. చూసారు కదా, ఇలా ప్లేస్ చేసుకోవచ్చు. ఇది 6 ఇంచెస్ అనమాట. పైన మీకు ఇప్పుడు చూపించేవి 3 by 3, 3 inches అనమాట. సో ఈ ఐడియా బాగుంది అనుకుంటే లైక్ చేయండి. అలాగే ఎవరికైనా కావాలనుకుంటే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, డీటెయిల్స్ అయితే చెప్తాను. Subscribe. Thanks for watching.